2025కు సంబంధించి దసరా శరన్నవరాత్రులు అయితే ప్రారంభమవబోతున్నాయి. మరి దానికి సంబంధించి స్థానాచార్యులు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ దసరా శరన్నవరాత్రులు ఈసారి 11 రోజులు వచ్చినాయి అని చెప్తున్నారు. సో ఏంటి స్పెషల్ ఏంటి?
జై దుర్గాదేవి నమః. మనకి కాలచక్రంలో తిథులు హెచ్చుతగ్గులు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకసారి తక్కువ రావచ్చు, ఒకసారి పెచ్చు రావచ్చు. మరి 9 సంవత్సరాలకు ఒకసారి వృద్ధి మాసం కూడాను వస్తూ ఉంటుంది. మరి 12 సంవత్సరాలకు ఒకసారి క్షయమాసం కూడాను రావడానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మరి ఈ సంవత్సరము తిథి వృద్ధి అయిన కారణముగా 11 రోజులు శరన్నవరాత్రి ఉత్సవాలు చేసుకోవటం జరుగుతున్నది. అందువల్ల తిథులు సంపూర్ణంగా వృద్ధి చెంది ఉన్నాయి ఒకటి. అందుకని 11 రోజులు. ఈ 11 రోజుల్లో కూడాను విశేష అలంకారాలు ఏమిటయ్యా అంటే ఆశ్వీజ శుద్ధ పాడ్యమి 22/9/2025 అయింది. ఆ రోజు బాలా త్రిపుర సుందరీదేవి, మరి 23వ తారీఖు గాయత్రీదేవి, 24వ తారీఖు అన్నపూర్ణాదేవి, 25వ తారీఖు కాత్యాయనీదేవి, 26వ తారీఖు మహాలక్ష్మీదేవి, 27వ తారీఖు లలితా త్రిపుర సుందరీదేవి, 28వ తారీఖు మహాచండీదేవి, 29వ తారీఖు మూలా నక్షత్రం సరస్వతీదేవి, 30వ తారీఖు దుర్గాష్టమి దుర్గాదేవి, మరి 1వ తారీఖు మహిషాసురమర్దిని మహర్నవమి పర్వదినం, 2వ తారీఖున 2/10/2025 ఆశ్వీజ శుద్ధ దశమి శ్రవణ నక్షత్రము, మరి రాజరాజేశ్వరీ దేవిగా అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతున్నది. ఈ 11 రోజులు కూడాను విశేష అలంకారాలు భక్తులందరూ కూడాను దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుతూ అందరికీ కూడాను శుభ ఆహ్వానం. జై దుర్గా భవాని.
అయితే మనకి ఇప్పుడు కాత్యాయని దేవి కొత్త అవతారం అయితే మీరు పెట్టడం జరిగింది. లాస్ట్ టైం మనం చూడలేదు. తిథుల ప్రకారం కాత్యాయని దేవి అవతారం కూడా ఆ అమ్మవారి స్పెషల్ ఏంటి?
మా బహురూపా బుధార్చిత అని చెప్పి మనకి లలితా సహస్రనామంలో ఉంది. ఏ రూపమైనా మహాశక్తి స్వరూపమే. అందువల్ల ఆ అలంకారాలు ఇవే చెయ్యాలి అనేటటువంటిది ఎక్కడా కూడాను నియమితము అవ్వదు. శరన్నవరాత్రి ఉత్సవాలే అక్కడ అత్యధిక ప్రామాణికము. అయితే ఆ దేవాలయాలు ఆనువంశికమైనటువంటి ఆచారాలు దాన్ని బట్టిగా ఈ అలంకారాలన్నీ కూడాను నిర్ణయించడం జరుగుతుంది. కొన్ని చోట్ల నవదుర్గా ప్రకీర్తిత అని నవదుర్గలుగానే వేయటం జరుగుతూ ఉంటుంది. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాత్రేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చ, అష్టమం నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తిత అని మనకి చండీ సప్తశతిలో కూడాను చెప్పడం జరుగుతున్నది. అయితే ఆలయాలు ఆనువంశిక ఆచారములు ఆ యొక్క వీటి ప్రకారముగా ఆగమైనటువంటి దీంట్లో భాగంగా వివిధ రూపాల్లో అమ్మవారిని అలంకరించడం జరుగుతున్నది. యావన్ మంది భక్తులు అందరూ కూడా చక్కని అవతారాల్లో అమ్మవారిని దర్శనం చేసుకుని సకల సౌభాగ్యాలతో వర్ధిల్లాలి.
సో ఈసారి దసరా శరన్నవరాత్రులు అయితే చాలా అంగరంగ వైభవంగా ప్రారంభించబోతున్నాం. అలాగే 11 రోజుల పాటు కూడా తిథుల ప్రకారం, కాలచక్ర ప్రకారం చూసుకున్నట్టయితే ఈసారి 11 రోజులు దసరా శరన్నవరాత్రులు కూడా ప్రారంభమయ్యాయని చెప్పి ఆ భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కూడా ఆలయ స్థానాచార్యులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.